మరో రెండు నెలల్లో టీ ట్వంటీ ప్రపంచ cup two thousand twenty six ప్రారంభం కానుంది. ఫిబ్రవరి పదిహేనున ఈ టోర్నీకి తెరలేవనుంది. భారత్ శ్రీలంక సంయుక్త వేదికల్లో ఈ మినీ విశ్వకప్ జరగనుంది. ఈ టోర్నీకి సంబంధించిన మ్యాచ్ టికెట్లు సైతం అందుబాటులోకి వచ్చాయి. భారత్ సౌత్ ఆఫ్రికా రెండో టీ ట్వంటీ సమయంలోనే ఐసీసీ ప్రపంచ కప్ మ్యాచ్ టికెట్లు వేలంలోకి తీసుకొచ్చింది. అంతేకాకుండా ఈ టోర్నీకి సంబంధించి ప్రచారాన్ని సైతం ఐసీసీ ముమ్మరం చేసింది. అయితే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు మాత్రం ఒక విషయంలో అలిగింది. ఐసీసీ చేసిన పని ఆ బోర్డుకు కోపం తెప్పించింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కు సంబంధించిన మ్యాచ్ టికెట్లు డిసెంబర్ పదకొండు నుంచి అందుబాటులోకి వచ్చాయి. ఇక ఇదే సమయంలో టోర్నీకి సంబంధించి ఐసీసీ ఒక పోస్టర్ విడుదల చేసింది. ఈసారి టోర్నీలో మొత్తం ఇరవై జట్లు పాల్గొన్నాయి. కానీ ఐసీసీ మాత్రం ఐదు ప్రధాన జట్లలోని ఆటగాళ్లతో పోస్టర్ విడుదల చేసింది. ఐసీసీ విడుదల చేసిన పోస్టర్లో భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్, ఆసీస్ సారథి Mitchell Marsh, England captain Harry Brook, Lanka captain Danush Shanaka, South Africa సారథి మార్క్రమ్ ఫోటోలు మాత్రమే ఉన్నాయి. దీనిపై పాకిస్తాన్ అలిగింది. తమది కూడా పెద్ద జట్టేనని, తమ కెప్టెన్ సల్మాన్ అఘా ఫోటో లేకపోవడం అవమానకరమని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అంటోంది. ఇటీవల Asia cup two thousand twenty five పోస్టర్లోనూ తమ కెప్టెన్ ఫోటో లేదని, ఇప్పుడు ఐసీసీ కూడా అలాగే చేసిందని పేర్కొంది. ఇటీవల ముగిసిన Asia cup two thousand twenty five సమయంలోనూ తమకు ఇలాంటి పరిస్థితి ఎదురైందని పాక్ బోర్డు అధికారి గుర్తు చేస్తున్నారు. అప్పుడు అధికారిక ప్రసార సాధనాల్లో పాకిస్తాన్ కెప్టెన్ ఫోటో లేదని, దీనిపై ఆసియా క్రికెట్ కౌన్సిల్ను ప్రశ్నించిన తర్వాత టోర్నీ ప్రచార వీడియోలో సల్మాన్ అలీ అఘా ఫోటో పెట్టారని చెప్పుకొచ్చారు. ఇప్పుడు టీ ట్వంటీ ప్రపంచ కప్లోనూ ఇలాగే జరిగిందంటూ హడావుడి చేస్తోంది. తమ కెప్టెన్ ఫోటో ప్రమోషన్ పోస్టర్లో పెట్టాలని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఐసీసీని డిమాండ్ చేస్తోంది.